ముఖ్యమంత్రి గారు చెప్తాడు, బాగా నేర్చుకోండు సెంటిమెంట్ కొట్టనీకి. దొడ్డి కొమరయ్య పేరు చెప్తాడు, సాకలైలమ్మ పేరు చెప్తాడు, బెల్లి లలిత పేరు చెప్తాడు, ఆయన కుమరం భీం చెప్తాడు. చెప్పగానే మన సోదరులు ఏమో సంకలు గుద్దుకుంటా ఉంటారు, తెలివి తప్పిన కొడుకులు కొందరు. కాబట్టి అవి గుద్దుకోవద్దు. వాళ్ళ పేర్లు చెప్తుండు సీఎం. మరి వాళ్ళ వంశీయులకు ఎవరికన్నా, వాళ్ళ రాజకీయ వారసులకు ఎవరికన్నా ఇచ్చిండా? కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు చెప్తాడు. మన భువనగిరి ప్రాంతంలో అనేక మంది పద్మశాలులు, రాజకీయ చైతన్యం ఉన్నోళ్ళు. ఈ భువనగిరికి ఆయనకేం గుర్తు బొత్సు. గర్దాస్ బాలయ్య అనే వ్యక్తి మేము చిన్నగా ఉన్నప్పటి సంది రాజకీయాలలో ఉండే. మరి గర్దాస్ బాలయ్యకి ఏం చేయలేదు పాపం. ఆ నాంపల్లి కాడ జయప్రకాష్ ఉంటాడు, ఇంకొక ఆయన ఒక కైలాష్ నేత అనే యూనివర్సిటీ నాయకుడు ఉంటాడు. ఎవరికన్నా ఇచ్చినావా నువ్వు? నోరు తెరిస్తే అబద్ధాలు, తొండలు ఎక్కిస్తా, తొండలెక్కి నీకే ఎక్కి వస్తుంది, మాకు ఎక్కి రాదా? నీకన్నా బాగా ఎక్కి వస్తుంది మాకు.